నా యాభై ఐదేళ్ల జీవితంలో చూశాను. అయినా ఇంతటి స్థితి, ఈ ఈ దుఃఖం, ఈ బాధ, దుఃఖాతీత స్థితి ఏంటో చెప్పలేనటువంటి స్థితి మొదటిసారి నేను ఎదుర్కొన్నా. మొదటిసారి నేను ఒక నిద్రలేని రాత్రిని గడిపిన. స్వేచ్ఛతో నాకంత అనుబంధం లేనప్పటికీ అక్క శ్రీదేవి సమసమాజం కోసం స్త్రీ పురుష వివక్ష లేనటువంటి, లింగ వివక్ష లేనటువంటి, అసమానతలు లేనటువంటి సమాజం కోసం, మనువాద సంస్కృతి లేనటువంటి, పీడన లేనటువంటి సమాజం కోసం ఆమె పడ్డ తపన, ఆమె పోరాడిన తీరు, మరి శంకరన్న సాయుధుడై మరి రహస్యంగా మాకు శిక్షణ ఇచ్చినటువంటి తరగతులు, ఆయన గతితార్కిక భౌతికవాదం ఏంటి, ఇంకా మార్క్సిజం ఏంటి, కమ్యూనిజం ఏంటని తీసుకున్న క్లాసులు, వాళ్ళ నిర్బంధ జీవితాలు, ఇవి నన్ను చాలా కదిలించేవి. స్వేచ్ఛ ఈ మధ్య నాకు రాజకీయ పరంగానే పరిచయం. తాను టీ న్యూస్లో చర్చల ద్వారా మార్చి ఎనిమిది నాడు చివరిసారిగా నేను తనతో చర్చలో పాల్గొన్నా. అప్పుడు మా ఆనందరావు తాను చిన్నప్పుడు, నా భర్త ఆనందరావు చిన్నప్పుడు తను ఎత్తుకునేదట శ్రీదేవక్క వచ్చినప్పుడు. అయితే ఆ విషయం చెప్తే ఒకసారి అంకుల్తో మాట్లాడి అండి ఆంటీ, నన్ను నేను ఆంటీ అని పిలవచ్చా మిమ్మల్ని అడిగింది. నిరభ్యంతరంగా పిలవచ్చు స్వేచ్ఛ, నేను నీకు ఆంటీనే అని చెప్పాను. అట్లా స్వేచ్ఛ మాట్లాడింది. తన కవిత్వాన్ని కొద్దిపాటి, ఎక్కువగా తన కవిత్వాన్ని నేను చూడలేకపోయినా. టీఎస్పిఎస్సి మెంబర్గా ముందంతా నేను రాజకీయాలకు దూరంగా ఉండడం, కాన్స్టిట్యూషనల్ పదవి కావడం, నేను కొంత ఈ వ్యవస్థతో సమాజంతో కలగలిపి లేకపోవడం నాకు స్వేచ్ఛకి దగ్గరతనం ఈ మధ్య అందలేకపోయిందేమో అనిపించింది. ఏమైనా శ్రీదేవక్క తన తపన, తాను ఎంత గొప్పగా పాడేది, ముసిరిన సింతల్లా ముగిసేను బతుకని కళ్ళల్ల నీరెల చెల్లెమ్మా నీవు నిలబడి గెలవాలే చెల్లెమ్మా అని వ్యవస్థకు పిలుపునిచ్చింది, సమాజానికి పిలుపునిచ్చింది. మనం ఇక్కడ సోషల్ మీడియా అంటున్నాం కానీ సమాజంలో తరతరాలుగా స్త్రీ పట్ల వివక్ష, వడ్ల గింజ నోట్లేసి చంపిన కాలాలు మరి చూసినాం మనం, అవి విన్నాం మనం. వడ్ల గింజ ఆడపిల్ల మరి కన్యాదానం చేసి కాళ్ళు కడగాల్సి వస్తుంది, మరి తల వంచాల్సి వస్తుంది, కాళ్ళు మొక్కాల్సి వస్తుంది అని వడ్ల గింజ నోట్లేసి చంపిన కాలాల గురించి విన్నాం. అలాగే మరి సాంకేతికత పరిజ్ఞానం పెరిగింది, సైన్స్ పెరిగింది, భ్రూణ హత్యలు కట్నాలు ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి కడుపులోనే బిడ్డను చంపే పరిస్థితి చూసినాం. ఆ క్రమక్రమంగా ఇప్పుడు సోషల్ మీడియానేమో ఎప్పటికప్పుడు జడ్జిలు ఎక్కడ స్టేజ్ మీద ఉంటాం, స్టేజ్ కింద ఉంటాం, ప్రజలందరూ ఎవ్వరికి వారు జడ్జిలే అనుకుంటాం, ఎదుటి వాళ్ళే జడ్జిమెంట్ ఇస్తున్నారు, తీర్పిస్తున్నారని. కానీ అందరం జడ్జి పాత్రనే పోషిస్తాం. ఇక్కడ స్వేచ్ఛ కుటుంబం నుంచి, తల్లిదండ్రుల నుంచి ఆ స్వేచ్ఛను అది పొందింది కాబట్టే మరో ఇరవై ఏళ్ళు అధికంగా బతికిందేమో అనుకుంటాను నా నా మట్టుకు నేను. ఆ తల్లిదండ్రులు ఆమెకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ, ఆమె పాపం ఎంత దుఃఖపడ్డదో, ఈ వ్యవస్థలో ఎండమావుల వెంట పరుగు ఎంత దేవులాడిందో కదా ప్రేమ కోసము. ఆమె ఆ దాహార్తి, ఆ ప్రేమ లభించక అవి తనను చెలిమలని, చల్లటి నీటి చెలిమలని భ్రమింపజేసినటువంటి ఆ పురుష వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఆ వ్యవస్థ ఎండమావి అని తెలిసినాడు ఎంత తప్పించిందో కదా. ఆమెది ఎంత సున్నిత హృదయము. ఇప్పుడు అందరికందరూ సోషల్ మీడియా అయితేనేంది, మరోటి అయితేనేంది, మరి మగవాళ్ళు ఇందాక అందరూ అందరూ ప్రశ్నించారు, అది అది మళ్ళీ చరిత చరణం అవుతుందేమో కానీ, మరి పెళ్ళైన వాడు, భార్య పిల్లలు ఉన్నవాడు, విడాకులు తీసుకొని వాడు ఆ స్త్రీ జీవితంలోకి చొరబడొచ్చా? చొరబడొచ్చనే సమాజం సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది మగరాళ్ళకి, అదే ఆడపిల్లలకైతే తప్పుగా భావిస్తుంది. అట్లాంటి ఆమె ఎంత దుఃఖమో. ఒక చిన్న కవిత ఆమెది, కదిలించొద్దు, ఎండిపోయిన ఆకులను కదిలించొద్దు, తమను తాము కోల్పోక కోల్పోలేకపోయిన భగ్న హృదయాలు అవి, జీవి విడిచిపోయిన ప్రాణం మిగిలే ఉన్న దేహాలవి, ఎన్నో ప్రేమలను చిగురించిన గాలుల గానాలవి, కాలాలన్నింటినీ జీవించిన కదపకూడని జ్ఞాపకాలవి, మళ్ళీ ఏ వానో కురిసినప్పుడు చినుకులని పట్టుకొని ఒక్కసారి బోరున ఏడ్చేసి కొత్త జీవితాన్ని మొదలు పెడతాయేమో. అందుకే మనం ఎండిపోయిన ఆకులను కదిలించొద్దు, ఎండిపోయిన ఆకులనే కదలించొద్దన్నంత సున్నిత హృదయము మళ్ళీ చిగురిస్తాయేమనేటువంటి ఆశావాహ దృక్పథము ఆమెను నలభై సంవత్సరాలు బతికింపజేసింది. ఆమె చాన్నాళ్ళుగా ప్రేమరాహిత్యాన్ని పొందుతూ ఉన్నది, సమాజంలో దేవులాడుతూ ఉన్నది, ఎండమావులంటే పరుగు పెడతా ఉన్నది. ఆమెకు లభించలేదు, జీవితానికి ముగింపు పలికింది. ఆ తల్లిదండ్రులు ఆమెకు కావలసినంత స్వేచ్ఛనిచ్చిండ్రు. ఆ విషయంలో ఆమెను అర్థం చేసుకోలేరు అని అనుకోవడానికి మరి ఎలాంటి ఇది లేదు అని నేనైతే భావిస్తా ఉన్నా. సో స్వేచ్ఛకు మరోసారి జోహార్లు చెప్తూ జోహార్ స్వేచ్ఛ.